జై శ్రీమన్నారాయణ. నమస్కారం. tiruppavaiలో ఇరవయో రోజు. ఇవాళ ఇరవయో పాసురంలో గోదాదేవి మనకు ఏం చెప్పిందో చూద్దాం. నిన్నటి పాసురంలో నీలాకృష్ణులను నిద్రలేపడానికి ప్రయత్నించారు గోపికలు. కానీ వాళ్ళు నేనంటే నేనని తలుపు తీయడానికి పోటీపడి ఇద్దరూ తలుపు తీయలేదు. స్వామిని అమ్మను చూడాలన్న ఆతృతలో కొంచెం నిష్ఠూరంగా మాట్లాడామేమో అని ఇవాల్టి పాసురంలో వాళ్ళిద్దరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. పాసురం ఒకసారి అనుసంధానం చేసుకుందాం. ముప్పత్తు మూవరమరర్కు మున్సెండ్రు కప్పం తవిర్க்கும் కలిயே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலழாய் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்கள் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொடியும் தந்து உன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెండ్రు కప్పం తవిర్க்கும் కలియే తుయిలழాయ్. ముప్పై మూడు కోట్ల దేవతలకు ముందు నిలిచి వాళ్ళ భయాన్ని పోగొట్టగలిగిన బలశాలి నిద్రలేవయ్యా అంటున్నారు. రేపల్లెలో ఐదు లక్షల గృహాలున్నాయి. ఇంటికొక గోపిగా లెక్క వేసుకున్న వీళ్ళ సంఖ్య ఐదు లక్షలు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలకైతేనే నువ్వు దిగుతావా వస్తావా? మాలాగా ఐదు లక్షల మంది గోపికలకైతే రాకూడదని నియమం ఏమైనా పెట్టుకున్నావయ్యా అని ఈ గోపికలు స్వామిని అధిక్షేపిస్తున్నారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలంటే ఎవరు? అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు. మొత్తం ముప్పై మూడు. అంటే ఒక్కొక్కరు కోటి మంది దేవతలకు సమానం కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటారు. సెప్పముడయాయ్ తిరలుడయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తేలరాయ్. ఆర్జవము పరాక్రమము కలవాడా, శత్రువులకు భయంతో జ్వరం పుట్టించగల విమల నిద్రలేవయ్యా అని రక్షకుడికి ఉండవలసిన లక్షణాలను తెలియజేస్తున్నారు. ఇన్ని చెప్పినా కృష్ణుడు నిద్రలేవలేదు. రామావతారంలో సీతమ్మను అడవులు పాలు చేసిన కఠిన హృదయుడు కదా అయినా, అందుకని మనం అమ్మనే లేపుదాం అని అమ్మ కారుణ్యమూర్తి అని అమ్మను నిద్రలేపడానికి ఉపక్రమించారు. సెప్పన్న మెన్ములై సెవ్వాయ్ చిరుమరుంగళ్ నప్పిన్నైనంగాయ్ తిరువే తూలరాయ్. సెప్పన్న మెన్ములై అంటే బంగారం వంటి స్తనాలు, సెవ్వాయ్ అంటే ఎర్రని పెదవులు. ఈ రెండు జ్ఞానానికి అచంచలమైన భక్తికి సంకేతాలు. సిరుమరుంగళ్ సన్నని నడుము అంటే ఉందో లేదో అన్నట్టుగా ఉండేది, వైరాగ్యానికి సంకేతం. జ్ఞాన భక్తి వైరాగ్య పరిపూర్ణైన అమ్మను కృప చేయమని ప్రార్థిస్తున్నారు. అమ్మ కదా పిల్లల మాటలకు కరుగుతుంది. అమ్మ కదలడం చూశారేమో, ఆమె లేచాక ఏం చేయాలో చెప్తున్నారు. ఉక్కముం తట్టొళిயும் తందు ఉన్ మనాళనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టు. అద్దం విసనకర్ర ఇచ్చి నీ స్వామితో మమ్మల్ని స్నానం చేయించు. ఇది విపరీతమైన కోరిక కదా, వినడానికి కాస్త విడ్డూరంగానే ఉంది. అంటే పెద్దలు ముఖ్యమైన విషయాలను సంకేతంగా చెప్పారు కాబట్టి మనం భావార్థాన్ని కాకుండా అంతరార్థాన్ని తీసుకోవాలి. అద్దము విసనకర్ర గోపికల వ్రతానికి అవసరమైన ఉపకరణాలు. అద్దము ప్రణవ స్వరూపం, అందులో మన రూపం కనపడుతుంది. ఇంకాస్త లోతుగా చూస్తే స్వరూప స్వభావాలు కూడా కనపడతాయి. ప్రణవంలో అకార ఉకార మకారాలుంటాయి. మకారవాచ్యుడైన జీవాత్మ అకారవాచ్యుడైన పరమాత్మకే చెందినవాడని ఉకారవాచ్య అయిన అమ్మ తెలియజేస్తుంది. ఇదే ఓంకారార్థం.
విసనకర్రతో విసరడం వలన తాపం చల్లారుతుంది. ఇది నమపదానికి సంకేతం. విసనకర్ర ముందుకి వెనకకు ఊగడం వలన అహంకారం మమకారాల వల్ల ఏర్పడ్డ తాపం తొలగిపోతుంది, వాస్తవ జ్ఞానం ఏర్పడుతుంది.
నీ ప్రియుడితో స్నానం చేయించు అంటున్నారు. ఆమె ప్రియుడు భగవంతుడు, అంటే భగవతత్వంలో స్నానం చేయించమని అడుగుతున్నారు. అదే కదా వ్రతం యొక్క ఉద్దేశం. వ్రతాన్ని సఫలం చేయమని, ఫలితాన్ని ఇవ్వమని అమ్మని ఈ గోపికలు ప్రార్థిస్తున్నారు. శ్రీమన్నారాయణ్ణి చేరడానికి ఉపాయం ఆయనే. చేరిన తర్వాత పొందే పురుషార్థం కూడా ఆయనే. ఆయనను చేరడానికి నువ్వు పురుషకారం చేయాలమ్మా అని జీవాత్మ ప్రార్థన చేయడం ఈ పాసురంలో వివరించబడింది. ఆండాళ్ తిరువడిగళే శరణం.